కడప జిల్లా మైదుకూరు సర్కిల్లో ఆంధ్రప్రదేశ్ ఫుడ్ కమిషన్ చైర్మన్ చిత్త విజయ్ ప్రతాపరెడ్డి చేదు అనుభవం ఎదురైంది అంగన్వాడీ కార్యకర్తలు రాష్ట్ర వ్యాప్తంగా గత పదకొండు రోజులుగా వివిధ రూపాల్లో నిరసన కార్యక్రమం చేపట్టిన నేపథ్యంలో తమపై జ్వలం చేయడం కాదు తమకు న్యాయం చేయండి అంటూ చిత్త కారును అంగన్వాడీ కార్యకర్తలు అడ్డుకున్నారు ముఖ్యమంత్రి ఇచ్చిన హామీలను నెరవేర్చడం లేదని తమకు చేతనైతే జీతాలు పెంచాలని డిమాండ్ చేశారు మా కూర్చోండి మీరు కూర్చోండి మా మా మీరు కూర్చోండి కూర్చోండి మీరు సపోర్ట్ చేయండి నేను చెప్పేదింటా నేను చెప్పేదింటావా నేను పెద్ద పెద్ద అక్కడెక్కడో చింతపల్లిలో కూడా నేను అమ్మా మీకు ఖచ్చితంగా న్యాయం జరిగేదానికి మేము ప్రయత్నం చేస్తాం అమ్మాయమే వినండి ప్రభుత్వానికి సంవత్సరాల క్రితం వెయ్యి రూపాయలు పెంచారు ఈ రోజు నాలుగు సంవత్సరం తర్వాత కొంచెం కాలానుగుణంగా రేట్లు ఉంటుంది వాళ్ళ కడుపు నిండితే ఏ తప్పు చేయరని కూడా ఈ కూడా ఈ కూడా మీకు మద్దతుగా వీడియో చేసినా ఒక గంటలో వీడియో కూడా ఉంటుంది అది అంతవరకే కానీ మీ మనోభావం దెబ్బ తినే విధంగా అప్పు చేసిన మాకు అవసరం లేదు మాకు అనవసరం అండి నేను ఒకటి వినండి కేంద్ర దానికి సంబంధించిన అర్హులకు సక్రమంగా చేరాలని వాదన ఒకరు మాట్లాడండి వే అందరూ మాట్లాడారు